Hyderabad Tirupati spice jet విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అందుతోంది మనకి. విమానంలో పొగలు రావడంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో నిలిపివేశారు. మూడున్నర గంటలుగా flight number S G two one three eight నిలిచిపోయింది. షెడ్యూల్ ప్రకారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు శంషాబాద్ నుంచి టేకాఫ్ కావాల్సిన ఉన్న ఫ్లైట్ ఇప్పటికే రెండు సార్లు ప్రయాణికులను ఎక్కించి దింపేశారు సిబ్బంది. మూడోసారి ఎక్కించి ఫ్లైట్లోనే ప్రయాణికులను కూర్చోబెట్టారు స్పైస్ జెట్ సిబ్బంది. అయితే మొదట ఇంజిన్లో టెక్నికల్ సమస్యలు అంటూ చెప్పిన స్పైస్ జెట్ సిబ్బంది పది నిమిషాల్లోనే బయలుదేరుతుందని చెప్పి ఒకటి కాదు, రెండు కాదు, మూడున్నర గంటలుగా నిలిపివేశారు. తీవ్ర ఇబ్బందులు పడిన అరవై మందికి పైగా ప్రయాణికులు అసహనాన్ని వ్యక్తం చేశారు. విమానాన్ని స్టార్ట్ చేసినప్పుడు ఇంజిన్ నుంచి పొగలు, కిరోసిన్ వాసన వచ్చిందని ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. భయంతో ప్రయాణాన్ని రద్దు చేసుకున్నారు కొంతమంది ప్రయాణికులు. ప్రయాణికులకు గంటల తరబడి చుక్కలు చూపించారు స్పైస్ జెట్ సిబ్బంది. అహ్మదాబాద్ లో జరిగిన విమాన ప్రమాదం తర్వాత విమానం ఎక్కాలంటేనే ప్రయాణికులు భయపడుతున్న పరిస్థితి. Hyderabad తిరుపతి స్పైస్ జెట్ విమానంలో కూడా సాంకేతిక లోపం తలెత్తింది. విమానంలో పొగలు రావడంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నిలిపివేశారు సిబ్బంది. మూడున్నర గంటలుగా flight number S G two one three eight నిలిచిపోయింది. షెడ్యూల్ ప్రకారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు శంషాబాద్ నుంచి టేకాఫ్ కావాల్సిన ఫ్లైట్ ఇప్పటికే రెండు సార్లు ప్రయాణికులను ఎక్కించి దింపేశారు సిబ్బంది. మూడోసారి కూడా ఎక్కించి ఫ్లైట్లోనే ప్రయాణికులను కూర్చోబెట్టారు. అదే ఫ్లైట్లో ప్రయాణించే సింధు మనతో పాటు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. సింధు, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి? మీకు తలెత్తిన ప్రాబ్లం ఏంటి?
హలో అండి, హాయ్. యాక్చువల్లీ సెవెన్ థర్టీకి Hyderabad టు తిరుపతి ట్రావెల్ చేయాల్సి ఉండింది. మాకు ఎయిట్ ఫిఫ్టీన్కి బోర్డింగ్ చేయించారు. డీలే అయ్యి డీలే అయ్యి బోర్డ్ అయ్యాక లోపల కూర్చున్నాక ఫ్లైట్ ఆన్ అయ్యింది. ఇంజిన్ కొంచెం ఆన్ అయ్యాక కిరోసిన్ కాలిన లాంటి స్మెల్ అంతా వచ్చి ఆపేశారు. అనౌన్స్ చేశారు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంజిన్ టెక్నికల్ ఇష్యూని మేము రెక్టిఫై చేసి మళ్ళీ టేక్ ఆఫ్ చేస్తామని. అది చేయలేదు. మళ్ళీ అనౌన్స్ చేశారు ట్వంటీ మినిట్స్ అని. సేమ్ ఆన్ అవుతుంది, స్మెల్ వస్తుంది, ఆఫ్ అవుతుంది. అలా త్రీ టైమ్స్ అయ్యాక కొంతమంది ప్యాసింజర్స్ ఫ్లైట్ చేంజ్ చేయమంటే కూడా వాళ్ళు చాలా రూడ్గా మేము ఫ్లైట్ అంతా చేంజ్ చేయము, మీరు కూర్చోవాల్సిందే, నించోవడానికి కూడా అసలు అలౌ చేయలేదన్నమాట. కొంతమంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అని చెప్పేసి చాలా గట్టిగా అడిగిన తర్వాత మీరు సెల్ఫ్ ఆప్ట్ అవుట్ అవుతే రివర్స్లో టెన్ థౌసండ్ మీకే ఫైన్ వేస్తాము అని చెప్పారు. ఇంకా అలా ఎలా వేస్తారు, రీఫండ్ ఇవ్వాలి అంటే మేము రీఫండ్ ఇవ్వము, రీషెడ్యూల్ చెయ్యము, మీకు ఇన్కన్వీనియన్స్ అయినందుకు మరి స్టే ఏమైనా ఇస్తారా అంటే అవి కూడా ఇవ్వమని చాలా రూడ్గా బిహేవ్ చేశారు. కానీ ఇంకా అసలు కొంతమంది అస్సలు ఒప్పుకోక మేము సెల్ఫ్ ఆప్ట్ అవుట్ అవుతామంటే అవుతామన్నాక అరౌండ్ ఎయిట్ థర్టీకి ఫ్లైట్లో కూర్చుంటే టెన్ టు టెన్కి సెల్ఫ్ ఆప్ట్ అవుట్ అవ్వడానికి డోర్స్ ఓపెన్ చేసి ఛాన్స్ ఇచ్చారు. ఇంకొక టెన్ మెంబర్స్ మేము బయటకి దిగేసాము. సూట్ కేసులు కూడా ఇవ్వాలంటే బోర్డింగ్ పాస్ వాళ్ళకే ఇచ్చేయమని అడిగారు. మేము అన్నాము అసలు బోర్డింగ్ పాస్ మీకెందుకు ఇవ్వాలంటే సూట్ కేసెస్ మీవే అని గుర్తుపట్టడానికి అని అంటే మేమే వస్తున్నాము, మేము గుర్తుపట్ మేము గుర్తుపడతాం మా సూట్ కేసులని అని గొడవ గొడవ చేశాక అప్పుడు మా బోర్డింగ్ పాసెస్ మాకే ఇచ్చారు. అడిగితే పైలట్ కూడా పైలట్ కూడా ఆయన అడిగితే నాకు భయంగా ఉంది టేక్ ఆఫ్ చేయడానికి, అది రెక్టిఫై అవ్వట్లేదు అని యాక్సెప్ట్ చేశారు. చేశాక ఇంకా
ఓకే సింధు, మీరు ఎంతసేపటి నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు అక్కడ?
మేము సెవెన్ ఫ్లైట్లో అయితే eight thirty to nine forty five వరకు ఉన్నానండి నేను.
Right,
around five to ten కల్లా నేను ఫైవ్ మినిట్స్ టు టెన్ ఉన్నప్పుడు నేను దిగేసాను. దిగేసి సూట్ కేసెస్ తీసుకోవడానికి వచ్చేసాను.
ఓకే. మరి ఇప్పుడు ప్రజెంట్ మీరు ట్రావెల్ చేయాలనుకుంటున్నారా, వద్దనుకుంటున్నారా? క్యాన్సిల్ చేసుకుంటా అంటే అక్కడ ఉన్న సిబ్బంది ఏం చెప్తున్నారు?
రిటర్న్ టికెట్ కూడా నాది స్పైస్ జెట్ త్రూవే బుక్ అయ్యింది ట్వంటీ సిక్స్త్ జూన్కి. అది కూడా నేను రీఫండ్కి అడిగితే ఫస్ట్ అసలు ఒప్పుకోలేదు. నేను చాలా గట్టిగా అడిగాను, ఇంకా నాకు స్పైస్ జెట్తో వెళ్ళాలన్న నమ్మకం కూడా లేదు అన్నాక రీఫండ్ మాత్రం ప్రాసెస్ చేస్తాము అని డీటెయిల్స్ తీసుకున్నారండి, అంతే. ఇదే సేమ్ ఫ్లైట్లో ఇంకో నా పక్కన ప్యాసింజరు తిరుపతి వెళ్ తిరుపతి నుంచి వె తిరుపతికి వెళ్ళి అక్కడ బాగానే ల్యాండ్ అయ్యింది. అప్పుడు కూడా ప్రాబ్లం ఉన్నింది సేమ్ ఫ్లైట్కి. మా దురదృష్టంకి ఇప్పుడు మళ్ళీ మేము బుక్ చేసాము. తిరుపతి నుంచి వచ్చారంట Hyderabad కి. అప్పుడే మాకు భయం భయంగా ఉండే ఏదోలా దిగబెట్టేశాడు. మా బ్యాడ్ లక్ ఏంటంటే మాకు రిటర్న్ ఫ్లైట్ కూడా ఇదే బుక్ అయ్యింది. అయ్యేసరికి మేము వెళ్ళి పైలట్ని అడిగితే నాకే భయంగా ఉంది అన్నాక ఇంకా వీళ్ళు దిగిపోయారు.
Right, thank you so much Sindhu. So అది ప్యాసింజర్ చెప్తున్న వర్షన్. రిటర్న్ వెళ్ళాలి అంటే కూడా వెళ్ళలేని సిచ్యువేషన్, గంటల తరబడి పడుగాపులు కాచాం, మాతో పాటు చాలా మంది ఉన్నారు. అయితే రీఫండ్ చేయమని చెప్పినా కూడా అక్కడ సిబ్బంది నిరాకరిస్తున్నారు అంటూ తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే అంశం సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, అక్కడ ఏం జరుగుతోంది, ప్రయాణికులు ఏమంటున్నారు? ఒక ప్రయా సింధు మాట్లాడుతూ చాలా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇప్పటికే రెండు సార్లు ప్రయాణికులను ఎక్కించి దించేశారు సిబ్బంది, మూడోసారి కూడా ఎక్కించి ఫ్లైట్లోనే ప్రయాణికులను కూర్చోబెట్టారు అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేస్తుంది.
ఈ ఈ ఘటనలో ఖచ్చితంగా ఈ స్పైస్ జెట్ విమానయాన సిబ్బంది నిర్లక్ష్యం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఏడున్నర గంటలకు ఫ్లైట్ స్టార్ట్ అవ్వాల్సింది, ఏడున్నర గంటలకి వాళ్ళని ఫ్లైట్ లో ఎక్కించాల్సింది. ఎనిమిది పదిహేను దాకా కూడా వాళ్ళని అక్కడే ఎయిర్పోర్ట్ లో వెయిట్ చేయించారు. టెక్నికల్ సమస్య వస్తుంది, రెక్టిఫై చేస్తున్నాము, పది నిమిషాల్లో బయలుదేరుతుందని. సరే, ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉండొచ్చు అని చెప్పేసి సుమారు అరవై నుంచి డెబ్బై మంది ప్రయాణికులు ఎయిర్పోర్ట్ లోనే వెయిట్ చేశారు. చివరికి ఏడు నలభై ఐదుకు బయలుదేరాల్సింది, దానికి ఇరవై నిమిషాల ముందు ప్రయాణికుల్ని ఎక్కించాల్సింది. ఎనిమిది బావుకు ప్రయాణికుల్ని ఫ్లైట్ లోకి ఎక్కించింది. డోర్లు మూసేసిన తర్వాత ఫ్లైట్ ని స్టార్ట్ ఇంజిన్ స్టార్ట్ చేస్తున్న టైంలో ప్రయాణికులు గుర్తించి గుర్తించారు. ఇంజిన్ స్టార్ట్ చేస్తున్న టైంలో పొగలు, దాంతో పాటుగా కిరోసిన్, అంటే ఒక కిరోసిన్ కాలితే ఎలాంటి స్మెల్ వస్తుందో, కిరోసిన్ స్మెల్ ఎలా వస్తుందో అలా చాలా ఘాటు స్మెల్ వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు. అయితే కొంతమంది ప్రయాణికులు పైలట్ తో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు ఈ ఫ్లైట్ ని టేక్ ఆఫ్ చేయాలన్నా కూడా నాకు కూడా రెక్టిఫై అవ్వట్లేదు, కొంచెం భయంగానే ఉందన్న ఇది సంశయాన్ని వ్యక్తం చేయడంతో అది ప్రయాణికులు ఇంకా ఆందోళన చెందారు, భయపడ్డారు. సో ఇక్కడ స్పైస్ జెట్ నిర్లక్ష్యాన్ని చాలా క్లియర్ గా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా టెక్నికల్ సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి తాత్కాలికంగా ఒక రిలీఫ్ అనేది విమానయాన సంస్థలు ఏర్పాటు చేయాలంటే లేట్ అవుతున్నప్పుడు వాళ్ళని సపరేట్ రూమ్ లో కూర్చోబెట్టడము, వాళ్ళకి లేదంటే టీ కానీ లంచ్ కానీ టైం అంతా డిన్నర్ కానీ స్నాక్స్ కానీ కాంప్లిమెంటరీ లాంటిది ఇస్తారు వాళ్ళకి జరిగిన అసౌకర్యానికి. కానీ ఇక్కడ ఫ్లైట్ లో కూర్చోబెట్టిన తర్వాత సుమారు గంటన్నర పాటు రన్వే మీద అలాగే ఉంచి ఎటువంటి ఆ అసిస్టెన్స్ ఇవ్వకపోవటము, దాంతో పాటుగా ఫ్లైట్ డోర్లన్నీ మూసేసి డోర్లన్నీ మూసేసి ప్రయాణికులు ఎక్కడికి వెళ్లకుండా బయటికి వెళ్లే అవకాశం లేకుండా చేయటము, రిఫండ్ గురించి మాట్లాడితే ఇచ్చేది లేదు అన్నట్టుగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం. ఒక సమస్య వచ్చినప్పుడు సిబ్బంది బాధ్యులైన వారు ప్రయాణికులతో చాలా మర్యాదగా మాట్లాడతారు, సాధారణంగా జరిగిన అంశం మీద క్షమాపణ కోరుతారు.
Right
కానీ ఇటువంటి ఏది లేకుండా కూడా వీళ్ళు ఇంతసేపు వెయిట్ చేయించడంతో ప్రయాణికులు తీవ్ర అసహనానికి గురవుతున్నారు. ఖచ్చితంగా స్పైస్ జెట్ నిర్లక్ష్యం అనేది ఇందులో కనపడుతుంది అనేది ప్రయాణికులు చెప్తున్న దాన్ని బట్టి అయితే ప్రస్తుతం అర్థమవుతుంది.
right thank you for the update Shravan.